అర్ధరాత్రి వరకు తాగేసి రోడ్ల మీద తిరుగుతోంది మీ కూతురు. ఏమని అడగరా? నలుగురికి తెలిస్తే ఏమనుకుంటారు మిమ్మల్నే?
పూణేలో పాల గ్లాస్ కి బదులు బియర్ గ్లాస్ తో శోభనం గదిలోకి ఎంటర్ అయిన పెళ్లి కూతురు. బా, కలికాలం.
రేపు మీ కూతురు గురించి కూడా పేపర్లో వస్తుంది, అప్పుడు తీరిక కూర్చొని చదువుతురు గాని. అర్ధరాత్రి లేటుగా వస్తోంది ఏంటని అడగరేంటండి?
లేట్ గా వచ్చిందని తిట్టిన తల్లి మనస్తాపంతో ఇంట్లో నుంచి పారిపోయిన కూతురు. అడ్డెడ్డెడ్డే.
ఏంటి బెదిరిస్తున్నారా?
పేపర్ చదువుతున్నాను తల్లి, హెడ్లైన్స్.
అమ్మా, ఇందాక నుంచి అడుగుతున్నాను మా, తల పగిలిపోతుంది, ఒక కాఫీ ఇవ్వే.
కాఫీ కాదమ్మా, ఓడ్కా తెచ్చిస్తాను, తాగు.
స్టఫ్ లేకుండా అది తాగదేమమ్మా.
ఏమండి, ఆ ఎదురింటి కావ్యం చూడండి, కాఫీ కూడా తాగదంట.
అదొట్టి కాక్టైలే తాగుద్ది.
ఏంటి నవ్వుతున్నారా?
లేదే, పేపర్ చదువుతున్నాను, చూస్తున్నావుగా.
చదివింది చాలు.
ఓకే.
ఏమండి, ఒక్కటి ఆలోచించారా? రాత్రి అమ్మాయి చేసిందంతా అబ్బాయి వాళ్ళ ఇంట్లో చెప్పుంటే ఏంటి పరిస్థితి?
మా ఆనందలేం చెప్పడమ్మా, హీజ్ అ కూల్ గై, చాలా మంచోడు.
చాలా కూల్ అంటనే.
కూల్ కాబట్టే వాళ్ళ ఇంట్లో మాట్లాడి మంచి ముహూర్తాలు పెట్టించమంటున్నాను. ఏమంటారు?
పంతులతో మాట్లాడమంటావా?
ముందు వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడండి, వాళ్ళు కూడా మనం ఎప్పుడు మాట్లాడతామా అని ఎదురు చూస్తున్నారు.
భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు వసంతాలు వసంతాలు. ఏమే, నువ్వు పాడతావా? పాడు.
నీ మొహం ఫోన్ మోగుతుంది.
వసంతాలు. ఫోనా?
వసంతాలు వసంతాలు.
ఫోనా? నేను ఇంకా హార్మోనియంలో కొత్త సౌండ్ వస్తుంది ఏంట్రా అనుకున్నాను.
వస్తాయిరా, వస్తాయి.
హలో,
నేను లతా వాళ్ళ హస్బెండ్ మాట్లాడుతున్నానండి.
నేను లలిత వాళ్ళ హస్బెండ్ మాట్లాడుతున్నానండి.
మధ్యలో నా పేరు ఎందుకండి?
అలవాటైపోయింది. నేను హనుమంతరావుని మాట్లాడుతున్నానండి, హైదరాబాద్ నుండి.
నేను గోపాల్ వాకలపూడి, విజయవాడలో వింటున్నాను. చెప్పండి.
అక్షర వాళ్ళ నాన్నని మాట్లాడుతున్నానని చెప్పండి.
అదే అక్షర వాళ్ళ నాన్న మాట్లాడుతున్నానండి.
అక్షర వాళ్ళ నాన్నగారా? నేను ఆనంద్ వాళ్ళ నాన్నని మాట్లాడుతున్నానండి. చెప్పండి చెప్పండి, అంత బాగున్నారా?
అంతా బాగున్నారండి, దేవుడు దయ.
లత గారు బాగున్నారండి?
లతా గారికి ఏం తక్కువ అండి. అయినా మీకు మావిడ పేరు ఎలా తెలుసండి?
మీరే చెప్పారు కదండి ఇందాక లత గారు హస్బెండ్ అని.
ఆ అవునులే, చెప్పాను కదండి.
అబ్బా, ఆపవే, బొక్కలు పడిపోతుంది.
బొక్క పడిపోతుందా? ఎక్కడ? ఏమిటి బొక్క అబ్బా, నాకేం తెలుసే, వాళ్ళింట్లో కాస్త ఆగే.
బొక్క పడిపోవడం ఏంటండి?
అబ్బే ఏం లేదండి, ఒక్క పడితేమని చెప్పానంతే.
అదేలేండి, అందుకే ఫోన్ చేశాను. ఆకు ఒక్క మార్చుకునే టైం వచ్చేసింది. ఆనంద్ అక్షర గురించి ఒకసారి మనం కలిసి మాట్లాడుకుంటే.
ఓ, ఆనంద్ అక్షరా గురించి మాట్లాడుకోవాలా? తప్పకుండా అండి, తప్పకుండా తప్పకుండా.
అయితే కలుద్దామండి.
తప్పకుండా అండి, త్వరలో.
Thanks అండి.
ఉంటానండి.
ఎక్కడ కలుద్దామని అడిగారా?
అడగలేదుగా.
మీరే అడగాలి కదా.
అవును కదా.
పెళ్ళైనప్పటి నుంచి చూస్తున్నాను, అన్ని సగం సగం పనులే.
సగం సగమా అమ్మా? సగం సగం పనులు అంటుంది ఏంటి?
ఓహో అదే, అక్కరున్నంత వరకు ఆదినారాయణ, అక్కర తీరాక గోదనారాయణ. వయసు పైబడింది గాని బుద్ధి పనిచేయదు.
నేను అదే అనుకున్నాను.
బావగారు, నా కూతురు గురించి నేను మాట్లాడకూడదు కానీ స్వచ్ఛమైన పాల లాంటిది మా అక్షర. కాఫీ చేసుకోవచ్చు, కాంప్లాన్ చేసుకోవచ్చు.
మా మనవడితో కాపురం చేసుకోవచ్చా అండి?
మమ్మీ, బావగారు, మీరు ఫోన్ చేసి కదిపారు కాబట్టి సరిపోయింది. లేదంటే మన పిల్లల జీవితంలో ప్రేమికుల రోజు ఉండేది కాదు, పెళ్లి రోజు ఉండేది కాదు.
అచ్చా, పిల్లలన్నాక అంతే కదండి. అయినా అత్తారింటికి దారి చూపించడానికి పెద్దవాళ్ళం మనం ఉన్నాం కదండి.
సినిమా మాటలైనా పెళ్లి మాటలు ఏమన్నా మాట్లాడేది?
లెస్స బలిగితే అమ్మా. బావగారు, పెళ్ళంటే గుర్తొచ్చింది, ముహూర్తాలు మీరు పెట్టిస్తారా మమ్మల్ని పెట్టించామంటారా?
ఎవరు పెట్టిస్తే ఏముంది బావగారు, ఇప్పుడంతా ఒకటే కదండి. ఒక చిన్న రిక్వెస్ట్, మీరేమనుకోకపోతే, మా అమ్మాయి పుట్టెంట్రుకలు తీయడానికి విజయవాడలో అమ్మవారి గుడికి వచ్చినప్పుడు పెళ్లి కూడా విజయవాడలోనే చేస్తామని మొక్కుకున్నామండి. అది ఒక్కటే.
అరే అయితే ఇంకే, పెళ్లి మా విజయవాడలో అయితే పెళ్లి పనుల నుండి కళ్యాణ మండపం వరకు అన్ని ఏర్పాట్లు నేను చూసుకుంటాను. మీరు హ్యాపీగా రిలాక్స్ అవ్వండి uncle.
Okay.
So for change పెళ్లి కూతురు వాళ్ళకి విడుదల మేమే ఇవ్వాలన్నమాట.
విడుదల వరకు పర్వాలేదురా, ఎదురు కట్నం అడగకుండా ఉంటే అంతే చాలు.
భలే వారమ్మా మీరు. బో.
ఎరా బాబా సైకిల్, ఆ సైకిల్ ఏంటి?
బావగారు, ఈ రోజుల్లో పిల్లలకి కావాల్సింది ఒకటే, ప్రైవసీ. ఏమ్మా, బాబుని పైకి తీసుకెళ్లి గార్డెన్ చూపించిన వెళ్ళు.
ఓ what a garden! Me father నా దీనికి warden. Hey, so pretty, so green, so beautiful.
Anand, మనం కలిసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏంటో రోజులు చాలా త్వరగా గడిచిపోయాయి కదా.
Yeah, I know.
మనం ఫస్ట్ టైం కలుసుకున్న రోజు గుర్తుందా?
హా, విజయవాడ టు హైదరాబాద్ బస్సులో. ఎలా మర్చిపోతాను, అప్పుడే కదా నేను లాక్ అయిపోయింది.
నాలో ఏం చూసావు?
ఏం చూసానా? ఎవర్రా అమ్మాయి, అచ్చు మా అమ్మలాగుంది, తన ఇంటికి పట్టుకెళ్ళిపోతే బాలే ఉంటుంది అనుకున్నాను.
బస్సు దిగినప్పుడే నా ఫోన్ నంబర్ అడిగావుగా.
హే, నువ్వెక్కడిచ్చావు? నా నంబర్ తీసుకుని నువ్వే కదా కాల్ చేస్తానన్నావు.
చాలా రోజులు వెయిట్ చేయించాను కదా.
వెయిట్ చేయించి చేయించి అట్ లాస్ట్ కాల్ చేసావు. ఇంతకీ నాలో నీకేం నచ్చింది?
నీ caring nature Anand.
Thank you
Anand, I have to talk to you.
All right, please.
అది కాదు ఆనంద్, నేను ఒక సారీ డిజైనింగ్ కి చాలా టైం తీసుకుంటాను. అలాంటిది పెళ్లి ఇవన్నీ ఇంత ఫాస్ట్ గా జరుగుతుంటే ఎందుకో టెన్షన్ గా ఉంది.
పెళ్లి అనేసరికి ప్రతి అమ్మాయికి కొంత కన్ఫ్యూజన్ ఉంటుంది. నీకుండడం పెద్ద వింతేం కాదు. నీకంటే పెద్ద డిజైనర్ ఒకడు ఉన్నాడు.
మనకు జరగబోయేవన్నీ ఆయనే ప్లాన్ చేస్తాడు, మనం పార్టిసిపేట్ చేస్తాం అంతే.
హలో రైటర్ గారు, మీ డైలాగ్స్ అన్ని యాడ్స్ లో వాడండి, అక్షరా ముందు కాదు.
<laughs> ఏ యాడ్ అంటే గుర్తొచ్చింది, నేను కళామందికి ఒక కొత్త యాడ్ చేయబోతున్నాను. కాన్సెప్ట్ రైటర్ నేనే, జింగిల్స్ కూడా నేనే ప్రిపేర్ చేస్తున్నాను. కంటెంట్ అద్దరిపోయింది. విను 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 విను. కళామందిర్ కొత్త సారీస్, సరసమైన ధరలో సప్తపది సారీస్, పెళ్లి వారింట్లో ఆల్ హ్యాపీ లేడీస్, కిడ్స్ కి జెంట్స్ కి స్పెషల్ డిస్కౌంట్స్. ఆహ్వానం పలుకుతుంది Kalamandir, Kalamandir, Kalamandir textiles. Tick tick tock.
పెళ్లి అనేసరికి కాళ్ళు చేతులు ఆడడం లేదు వదినా. మాకు బంధువులు ఎక్కువే కాని పనులకెవరూ రారు. పెళ్లికి మాత్రం ఫెవికాల్లో ఫిక్స్ అయిపోతారు. అమ్మో, పెళ్ళంటే మాటలా? ఈ మండపం, నగలు, చీరలు, బట్టలు వచ్చిన వాళ్ళందరికీ ఏం లోటు జరుగుతుందోనని భయంగా ఉందొదినా.
మీరు టెన్షన్ పడకండి వదినా, ఒక్కరూ మారు మాట్లాడకుండా అందరం కలిసి కట్టుగా ఈ పెళ్లి చేద్దాం.
చాలా thanks వదినా, మీరు మాట్లాడుతుంటే చాలా ధైర్యంగా ఉంది.
అసలు మనం పైకి ఎందుకు వచ్చాం? ఇలా టైం వేస్ట్ చేయడానికా?
అవును, ఎందుకు వచ్చాం?
మా విజయవాడ అబ్బాయిలు చాలా రొమాంటిక్. ఏం చేసినా చాలా రొమాంటిక్గా చేస్తారు.
ఆనంద్, ఏం చేస్తున్నావు?
నీకు తెలీదా?
అమ్మ ఎప్పుడైనా పైకి రావచ్చు.
అమ్మ కింద చాలా బిజీగా ఉంది.
పక్క టెర్రస్ వాళ్ళు ఎవరైనా చూస్తారు.
చూడండి, చూసి నేర్చుకుంటారు.
ఐషో
పక్కా. <laughs> నేను జస్ట్ I Love You చెప్పడానికి వచ్చాను. మనం ఎక్కడ పడితే అక్కడ ముద్దులు పెట్టాం.
అంటే నేను పెడతానా?
మరి మువా మువా అని మూడు సార్లు ముద్దులు పెట్టి I love you చెప్పావు.
ఎక్కడా?
ఆ ఆ రోజు.
నాకు I like you అన్నట్టే గుర్తు.
మీ అమ్మాయిలు ఏది ఒప్పుకోరే.
ఆనంద్, నాకు మీ ఫ్యామిలీ చాలా బాగా నచ్చేసింది. They so sweet.
మేము స్వీట్లు ఎక్కువ తింటాం, అందుకే స్వీట్గా ఉంటాం.
లిసన్, నేను మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను అనుకోకపోతే.
<laughs> అర్థమైంది, చెప్పు.
మనం తీసుకున్న డెసిషన్ కరెక్టేనా?
ఏది?
పెళ్లికి ఇంకొంచెం టైం తీసుకొని ఒకరినొకరు ఇంకా బాగా అర్థం చేసుకొని.
హలో, మీ నేర్ చెప్పింది చెప్పింది కరెక్టే. నువ్వు పక్కా కన్ఫ్యూజన్ పార్టీ.
చూడు అక్షర, పెళ్లికి ముందు ఒకరి గురించి ఒకరు ఎక్కువ తెలుసుకుంటే అయిపోయిన మ్యాచ్ కి హైలైట్స్ చూసినట్టు ఉంటుంది. అదే పెళ్లి తర్వాత తెలుసుకుంటే లైవ్ మ్యాచ్ చూసినట్టు నెక్స్ట్ టైం జరుగుతుందని ఒక ఎక్సైట్మెంట్ ఉంటుంది.
ఐషా
యా. ఓ డామ్, అవుట్ అయిపోయాడు.
what, ఏమైంది? నువ్వు నాతో మాట్లాడుతూ మ్యాచ్ కూడా చూస్తున్నావా?
హా, అందులో ఏముంది, ఈరోజు ఇంగ్లాండ్ వర్సెస్ ఆస్ట్రేలియా మ్యాచ్ జరుగుతుంది.
అదేం ఇండియా మ్యాచ్ కాదు కదా.
చూడక్షర, మన పక్కింటోడు ఎదురింటోడు కొట్టుకుంటే మనం ఎంత ఇంట్రెస్టింగ్ గా చూస్తాం. ఇది అంతే. ఓ ఫోర్ మ్యాచ్ టూ కూడా ఉంది. నేను ఇప్పుడే మళ్ళీ కాల్ చేస్తాను. All right, yeah, bye, see ya.
Bye Vijay.
Hi.
Hi.
ఎలా ఉన్నావు? వెల్, స్ట్రైట్గా పాయింట్కి వస్తాను. నేను నీకు సారీ చెప్పడానికి వచ్చాను. అయినో ఇది నీకు సర్ప్రైజింగ్గా ఉండొచ్చు. మన ఇద్దరి మధ్యలో ప్రాబ్లమ్స్ ఎప్పుడు వచ్చినా నువ్వే ప్యాచప్ చేసేదాన్ని. కానీ ఈసారి నువ్వు రాలేదు. నేను చాలా రెస్ట్లెస్ అయ్యాను. I know there was something really wrong. ఏదో మిస్ అవుతున్నాను అనిపించింది. అప్పుడు అర్థమైంది నీ దగ్గరికి వచ్చి సారీ చెప్పాలని.
గుడ్.
యాక్చువల్గా నన్ను చూడగానే ఎక్కడ మొహం తిప్పుకుంటావో లేకపోతే తిడతావో అనుకున్నాను. బట్ నీ స్మైల్ చూసి, నువ్వు ఇంత కూల్గా ఉండడం చూసి I'm really happy. అసలు ఆ రోజు నిజంగానే.
వద్దు Vijay, don't try to convince me. Let's not dig into the past. I've moved on. నాకు పెళ్లి కాబోతుంది. అతని పేరు ఆనంద్, తంది మీ విజయవాడే.
Akshara, I know it's my mistake, but but how can you do this to me?
I'm not answerable to you anymore Vijay.
So అతనే పెళ్లి చేసుకుందాం డిసైడ్ అయిపోయావా? డెసిషన్ చాలా ఫాస్ట్గా తీసుకున్నావే.
ఎప్పుడూ లాంగ్ రన్ లో కొన్ని థింగ్స్ వర్కౌట్ అవ్వవు అన్నప్పుడు డెసిషన్ ఫాస్ట్ గానే తీసుకోవాలి విజయ్. ఆనంద్లో నాకు నచ్చిన విషయం ఏంటో తెలుసా? తప్పు నా వైపు ఉన్నా కూడా he never walks out on me. తను ఎప్పుడూ నా వెంటే ఉంటాడు. నాకది చాలా important. So let's move on. That make sense. Bye.
Bye. Akshara, నేను ఎప్పుడైనా కాల్ చేయొచ్చా? నువ్వు ఓకే అంటేనే.
Of course Vijay, నువ్వు కాల్ చేయొచ్చు.
Bye.
Bye.